ఇరవై ఏడు సంవత్సరాలు మర్మం విడిచి ఈ రోజు వరకు ఎవరితో సావాసం చేయటం నాకు తెలియదు. నాకు వాక్యం అర్థమైంది, ఈ భక్తి ఏంటో అర్థమైంది, దీని స్థితిగతులు ఏంటో ప్రారంభపు దినాల్లోనే నాకు అర్థమైపోయాయి. నేను మీలాగనే ఒక సంఘంలో పెరిగినటువంటి వ్యక్తిని ప్రియులారా. జాగ్రత్తగా దైవజనుల బోధ విన్నాను నేను. వినటమే కాదు, వచ్చి ప్రియులారా దివారాత్రులు చదువుకున్నాను. అనేక విషయాలు పరిశుద్ధ ఆత్మదేవుడు నా గమనంలోనికి తీసుకొచ్చిన తర్వాత సంఘములో నేను ఎలా ఉండాలో నిర్ణయించుకున్నాను, వెలపట ఎలా ఉండాలో నిర్ణయించుకున్నాను. ఈ లోకాన్ని పట్టించుకోలేదు. ఎప్పుడు దేవుని గురించి నేను భయపడలేదు ప్రియులారా. నా నేను అనుకున్నాను, ఒక మంచి దేవుడు నా జీవితంలో దొరికాడు, అతని దృష్టికి నమ్మకంగా ఉంటే నేను అనుకున్నాను, నాకు నేను బ్రతికినంత కాలం నాకు ఏ ఢోకా లేదనుకున్నాను ప్రియులారా. ఒకవేళ ఏమన్నా అయిపోయినా పర్వాలేదు, కానీ అది నీతి ద్వారా జరగాలి, భక్తి ద్వారా జరగాలి, పరిశుద్ధతలో జరగాలి. అది నష్టమైన పర్వాలేదు.